ప్లీజ్ కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళకి.
ఓన్లీ మీ ఓన్లీ మీ ఫాలోవర్స్‌కా? సో, నేను కొన్ని వీడియోస్ చూపిస్తా. సో, దానికి ఒక సొల్యూషన్ ఇవ్వండి.
ఓకే.
సో, ఫస్ట్ అయితే వీడియోస్ మొత్తం ఒక్కసారి చూడండి. ఒకసారి మొత్తం వీడియోస్ అన్నీ చూడండి. నేనేమనను. తర్వాత మనం
చూసారు కదా. సో దయచేసి ఎవరు
సో, ఫస్ట్ మీకు ఫోర్ వీడియోస్ చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా.
ఒకసారి చూడండి.
సో దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే పాప తెలియక బ్లౌజ్ వెనకాల వేసుకోవాల్సింది ముందేసుకుందేమో.
సో
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఓకే.
ఓకే. రైట్. ఈ వీడియో పక్కన పెడితే అంటే ఇది ఎలా ఉందంటే కోరుండి మనమే కెలుక్కున్నట్టుంది. సో, ఆ అమ్మాయి బ్లౌజ్ వెనక్కి వేసుకుందా, మంచి వేసుకుందా, ఆ అమ్మాయి చూపించుకుంటుందా, తన ఇష్టం.
సరే ఆగా, ఇప్పుడు నేను చెప్తా ఇప్పుడు నేను చెప్తా ఎందుకు చేయాల్సి వచ్చిందని.
హ్మ్.
సో అందరినీ నేను ట్రోల్ చేసుకుంటూ మన తెలుగు నేను ట్రోల్ చేస్తే మీకు సిగ్గుందా ఇలా చేయడానికని చేస్తున్నా కదా, అదే కంటెంట్.
హ్మ్.
సో నా ఫాలోవర్స్ చూసినవే చూసి కూడా బోర్ కొడుతుంది కదా, సో నేను మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి కదా. సో అట్లనే నేను అది రీల్ చేసా, అందులో కూడా కౌంటర్ వేసా జస్ట్ అందరు నవ్వుకోవడానికి, అందులో తప్పేముంది?
హ్మ్. హ్మ్. అదే నేనంటుంది ఏంటంటే ఎక్కడో ఉన్న చెత్తని తీసుకొచ్చి మళ్ళీ నువ్వు ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నట్టుంది.
చెత్త అంటావేంటి? వాళ్ళని చూడకుండానే వాళ్ళు ఎంత ఫేమ్ లోకి ఎలా వచ్చారు అంటున్నా.
ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, అవునా కాదా?
నేను ఫస్ట్ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తా. అవును,
సో వీళ్ళని మనం చూసే ఛాన్స్ తక్కువ.
నేను మన తెలుగులని ట్రోల్ చేస్తా, తిడతాను మన తెలుగులో, వాళ్ళకి అర్థమవుతుందని.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం నేను కౌంటర్ వేస్తున్నా. మనోళ్ళు అరే చూసినవే ఎంత చూస్తారు ఎవరైనా సరే బోర్ కొట్టదా, నాది ఒకటే కంటెంట్ ట్రోలింగ్, అదే ఇది అదే అని తిడుతుంటా. సో చూసినవే చూసి బోర్ కొడుతుంది, నేను మధ్య మధ్యలో ఇలాంటి పోస్ట్ చేస్తుంటా నా ఫ్యాన్స్ కోసం, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం.
హ్మ్. సో అది అది ఎలా ఉందంటే నీ ఫ్యాన్స్ కోసం కాదు, నీ పర్టికులర్గా నువ్వు డెవలప్ అవ్వడం కోసం, నీకు మనీ సంపాదించుకోవడం కోసం, నువ్వు ఎదగడం కోసం చేస్తున్నట్టే ఉంది.
అంటే నాకు ఒకటి అర్థం కాదు, ఇన్స్టాలో నాకేమైనా రాసిచ్చేసారా మీరు ట్రోలింగే చెయ్యండి అని?
హ్మ్.
చెప్పండి మరి ఒక మాట.
సరే పోనీ ఓకే.
నేను ఏ రీల్ చేసినా కూడా అలానే కామెంట్లు చేస్తున్నారు, మీరు ట్రోల్ చేయండి అని. నాకేమైనా రాసిచ్చారా ట్రోల్ చేయమని? వడ్డమైన దరిద్రాలు అన్ని చూపిస్తున్నావు ఇప్పుడు.
ఒకసారి చూడు పోనీ, ఈ అద్భుతాలు మేము చూసాము.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో అయితే చూసేశారు కదా. ఇన్స్టాగ్రామ్ లో ఆడవాళ్ళు లైకులు ఫాలోవర్స్ కోసం చాలా అంటే చాలా కష్టపడుతున్నారు.
కరెక్టే కదా.
సో దీంట్లో మొత్తంగా మూడు దశలు ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి డబల్ మీనింగ్ మాట్లాడడం.
ఇది మూడో దశ.
మాట్లాడడం ఫస్ట్ దశ. సెకండ్ దశ ఇప్పుడు చూసారు కదా ఈ వీడియో. సో మూడో దశలో ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తాయో ఇన్స్టాగ్రామ్ లో, వెయిట్ అండ్ సీ. ఓకే.
సో, ఇంకా ఈ లాస్ట్‌లో ఈ డైలాగ్ ఒకటి. ఆ! సో, ఏంటసల అంటే ఇప్పుడు ఇది ఉన్నదే మాకు చెత్త అను నిజంగా ఎండ అంటే ఇంతకుముందంతా టిక్‌టాక్‌లో ఉండేది. ఎక్కువ ఇలాంటి చెత్తంట. అంటే
అంటే ఇప్పుడు ఈ రీల్స్ రావడం వల్ల మీ అబ్బాయిలకి ఏమైనా ప్రాబ్లమా? మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా, మీరు అంటున్నారు కదా ఎక్కడ లేదంటే ఇప్పుడు ఏవేవో యాప్ల్లో ఉండాల్సినవన్నీ ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు ఎంటర్టైన్మెంట్ ఫుల్ అందులోనే కదా, ఇంకే ప్రాబ్లం ఏముంది మీకు?
సూపర్.
అన్ని ఇందులోనే కదా.
ఎంటర్‌టైన్‌మెంట్ అవుతారు అన్నావు కదా! సో, వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ అవుతున్నప్పుడు నీకెందుకు మధ్యలో వచ్చిన బాధ?
అవును, నా ఇష్టం అబ్బా, నేను ట్రోల్ చేస్తా, బాధ ఏంటి?
అది ఎందుకు? ఎందుకు?
వాళ్ళకి అలా చేయడం ఇష్టం, నన్ను వాళ్ళని ట్రోల్ చేసుకుంటూ తిట్టడం, నేను ఎదగడం నాకు ఇష్టం, నేను అట్లనే ఫేమ్ అవుతా.
హ్మ్. హ్మ్. అంటే
అయినా కదా ఒప్పుకున్నాను నేను నిజమే.
దాన్ని ఒప్పుకున్నావు చూసావా? హ్మ్.
ఒకప్పుడు నేను అందరిలో రీల్ చేస్తే అసలు నన్ను ఎవడు గుర్తుపట్టలే. ఈ రోజు నీ ముందు నేను కూర్చున్నానంటే కారణం నా ట్రోలింగే.
హ్మ్.
సో నా ఫేమ్ పక్కన పెట్టినా సరే నేను చెప్పే దాంట్లో ప్లస్సే ఉంది, నువ్వేమన్నా సరే.
హ్మ్. ట్రోల్ చూసుకుంటే నేను చాలా మంది ట్రోల్స్ చూసా. విన్నా. సో, ఎలా ఉంటాయంటే వాళ్ళవి <smacks lips> ఒక పద్ధతిగానే అనిపిస్తాయి. నీకు కొంచెం డోస్ పెంచుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అసలు అంటే నీ నోటి నుండి ఎక్స్‌పెక్ట్ చేయని మాటలు కూడా వింటాను అనమాట అక్కడ.
మరి అదే అంటున్నా, నీకు అర్థమవుతుందా? ఇప్పుడు వలగరగా చేసే వాళ్ళు అమ్మాయిలే, పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో వాళ్ళు వలగరగా చేయడం వల్ల నాకు నచ్చట్లేదు, నేను కూడా అందరిలాగా మామూలుగా చెప్తే వినరనేసి నేను డోస్ పెంచుతున్నా. అంటే ఇంకొకసారి ఇలాంటి వీడియో చేయడానికి భయపడి ఆగిపోతారేమో, ఎందుకంటే చిన్న పిల్లలు కూడా చూస్తుంటారు, మన పేరెంట్స్ వయసు ఉన్న వాళ్ళు కూడా చూస్తారు, మరి తప్పు కదా.
హ్మ్.
నెక్స్ట్ వచ్చే మన జనరేషన్ మనల్ని చూసి ఏం నేర్చుకోవాలి? భూత పురాణం నేర్చుకోవాలా? ఎప్పుడైనా ఉందా అసలు? బ్రహ్మం గారు చెప్పినట్టు అసలు ఇంకా ముందు ముందు ఈ కలియుగం ఎట్లా పాడైతుందో నాకైతే తెలియదు. సో అతను చెప్పినవన్నీ కరెక్టే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ చేస్తే ఈ ఆడోళ్ళు వలగరగా మాట్లాడడం, ఎక్స్పోజింగ్ చేయడం, ఇల్లు చూస్తే ఇలా చేస్తున్నారు.
హ్మ్.
అబ్బాయిలకి ఏం రోగం పుట్టిందో లంగా జాకెట్లు చీరలు కట్టుకుని వాళ్ళు అలా చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళు చూస్తే ఇలా, వాళ్ళు చూస్తే అలా. ఏమైపోతుంది సమాజం అసలు?
హ్మ్.
అంతే కదా. వీళ్ళు అబ్బాయిల బరితెగించేశారు.
హ్మ్.
ఇలా అబ్బాయిలు మీసాలు గడ్డాలు ఉంచుకుని లంగా జాకెట్లు వేసుకుని వీళ్ళు సోషల్ మీడియాలో అసలు ఇల్లే ఎక్కువైపోయారు ఈ మధ్య. ఇప్పుడు ఎవరిని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు.
హ్మ్.
సో నేను ఒకటంట లాస్ట్లో బ్రహ్మం గారు ఏదైతే చెప్పారో అది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్, ఇదైతే పక్కా షూర్.
హ్మ్. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్‌లో పోటీ చేస్తావా?
ఎందుకు నేను ఎందుకు
మరి సొసైటీ గురించి ఇంత పద్ధతిగా మాట్లాడుతున్నావు?
పద్ధతి కంటే నాకు అనిపించింది నేను చెప్తున్నాను.
నువ్వు అనిపించింది కరెక్టే. నీ అంటే నీ ఇన్నర్ ఫీలింగ్ నాకు అర్థమైంది. నా నేనేస్తున్న డైలాగ్ ఏ ఒకటి ఇక్కడేసింది కాదు. అక్కడ ఆడియన్స్ నుండి వచ్చే క్వెషన్సే నేనేస్తాను.
ఓకే
సో, వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే, "నువ్వేం పత్తి గింజవా? ఇంత నీట్‌గా మాట్లాడుతున్నావు, ఇంత బాగా చెప్తున్నావు. బట్ నువ్వాడే మాటలు ఎలా ఉన్నాయి?" అని అంటే ఏం చెప్తావు?
సరే, నా నా ఫాలోవర్స్ అదే అడుగుతున్నారు మేడం, మీరు చెప్పింది ఓకే, మీరు అలా చేయకండి అని చెప్తున్నారు ఓకే, కానీ మీ మీ నోటి నుండి బూతులు రావడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. ఆ! అది నీ నేనిప్పుడు పాయింట్‌కొచ్చింది అదే తల్లి.
సో నేను ఒప్పుకుంటున్నా, ఎన్ని నేను ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పా, సరే, ఒక అమ్మాయి ఉంది, తనకు మ్యారేజ్ కూడా కాలేదు.
అదే, అదే మాట్లాడు.
అసలు నోరు విప్పితే బూతులు తప్ప ఏం రావట్లేదు ఆ పిల్లకి. అసలు మ్యారీడ్ కూడా కాలేదు, ఇప్పుడే తను అన్ని బూతులు మాట్లాడుతుంది. సో నేను దాన్ని ట్రోల్ చేసి, ఆ సిస్టర్ ప్లీజ్ మీరు దయచేసి ఇలా చేయకండి, ఇన్స్టాలో అందరు చూస్తారు కదా అంటే అది దేక్తుందా నన్ను అసలు?
చెప్పావా ఒకసారి? పోనీ ఒకసారి ఏం చెప్పావా? అదే అంటే దేకుతుందని పక్కన పెడితే
నేను స్టార్టింగ్ నేను స్టార్టింగ్ ట్రోల్ చేసేటప్పుడు అసలు ఏంటమ్మా అశ్వని అని ఒక అమ్మాయి, ఒక ఆంటీ ఉంది అశ్వని, అన్ని డబుల్ మీనింగ్లే మాట్లాడుతుంది. దాన్ని ట్రోల్ చేశానని నా కాందాన మొత్తాన్ని తిట్టింది ఘోరంగా, నన్ను రీకౌంటర్ వేసి ట్రోల్ చేసింది అమ్మాయి. తన అకౌంట్ లో ఓపెన్ చేసి చూస్తే ఎంతో మంది ఆడవాళ్ళని ట్రోల్ చేసి తిడుతుంది, పత్తి పత్తి గింజ అని నన్ను తిట్టింది మళ్ళీ అశ్వని అనే అమ్మాయి. సో అలాంటి వాళ్ళని ఇలా చేయకమ్మా ఇది అదంటే పట్టించుకోరు. నేను ఎప్పుడైతే మీరు లంజల్లారా ఇవి అవని బూతు మాటలతో స్టార్ట్ చేశానో సో తగ్గారు. నాకు ఒక ఇంకొక ఆంటీ కోసం నేను చెప్తాను. ఒక ఆంటీ ఒక ఆంటీని వయసుకు తగ్గట్టు చేయండి అమ్మా మీరు అని చెప్పాను పద్ధతిగా. మీ వయసు ఏంటి, మీరు చేస్తున్న రీల్స్ ఏంటి, కొద్దిగా వయసు దృష్టిలో పెట్టుకొని చేయండి, నెక్స్ట్ జనరేషన్కి ఏం నేర్పిస్తారు, మీ ఇంట్లో పిల్లలు చూస్తే ఏమనుకోరా, మీకు పిల్లలు లేరా, హస్బెండ్ లేరా అని అడిగా. సో ఆంటీ రియాక్ట్ అయ్యి, ఏమే పూజ ఈ రోజు నుండి నెక్స్ట్ సోమవారం వరకు నువ్వేనే నా టార్గెట్ అని తను తిట్టింది నా భర్తని. నీ భర్త తాగి ఎక్కడో పడుకుంటాడంట కదా, ఇంటికి కూడా రాడంట కదా, నువ్వు ఒక పెద్ద లపాకి వంట కదా అని నా నా మీద ట్రోల్ వేసింది. సో దానికి నేను మళ్ళీ ట్రోల్ వేసా, ఆంటీ వయసుకు మీరు తగ్గట్టు మాట్లాడండి అని. అప్పుడు తిట్టాను నేను ఆమెని. ఆ తర్వాత వన్ వీక్ నన్నే టార్గెట్ పెట్టుకున్న అమ్మాయి దెబ్బకి నన్ను బ్లాక్ చేసేసి నార్మల్ రీల్స్ చేస్తుంది ఇప్పుడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.